పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం కోడేరు గ్రామ జిల్లా ప్రజా పరిషత్ హై స్కూల్లో ప్రాంగణంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు శుక్రవారం జాతీయ పతాక ఆవిష్కరణతో ఉత్సాహభరితంగా ఘనంగా నిర్వహించారు. గ్రామ ప్రథమ పౌరురాలైన సర్పంచ్ శ్రీమతి పెచ్చేటి కనకదుర్గ జాతీయ పతాకాన్ని ఎగరవేసి స్వాతంత్ర సమరయోధులకు గౌరవాంజలి అర్పించారు. దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయుల త్యాగాలను స్మరించుకుంటూ యువత దేశ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని, పిల్లలందరూ బాగా చదువుకొని మంచి భవిష్యత్తును ఏర్పాటు చేసుకోవాలని పిల్లలను ఉద్దేశించి మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం పదో తరగతిలో ఉత్తీర్ణులైన విద్యార్థిని విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ ర్యాంకులు సాధించిన వారికి మెమెంటోతో పాటు ప్రథమ బహుమతి పదివేల రూపాయల నగదును, ద్వితీయ, తృతీయ ర్యాంకులు సాధించిన వారికి ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలతో పాటు మెమెంటోను పెచ్చేటి సుబ్రహ్మణ్యం చేతుల మీదుగా మొత్తం ఇరవై వేల రూపాయలను విద్యార్థిని విద్యార్థులకు అందజేశారు.
ఆయన శ్రమార్జితం ఇరవై వేల రూపాయలు. అంటే కోడేరు విద్యార్థులు బాగా చదువుకోవాలి అని ఇక్కడ చాలామంది దాతలు ఉన్నప్పటికీ కూడా ఆయన ఇరవై వేల రూపాయలు పెచ్చేటి సుబ్రహ్మణ్యం గారు విద్యార్థులకి టెన్త్ క్లాస్ ఫలితాల్లో ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి, తృతీయ బహుమతికి ఇరవై వేల రూపాయలు ఇవ్వడం మన స్కూల్కి మనకి కూడా చాలా గర్వకారణం. ఒక్కసారి అందరూ చప్పట్లతో. అలాగే దేవరపు ఎర్రంశెట్టి రాంబాబు గారు, అలాగే ఎస్ఎంసి చైర్మన్ గారు, ఎస్ఎంసి వైస్ చైర్మన్ గారు అందరూ కూడా కోడేరు స్కూల్కి తమ వంతు సహాయ సహకారాలు అందించి విద్యార్థులను ప్రోత్సహిస్తున్నారు. వీరు ఎన్నో శ్రమలు కోర్చి ఎన్ని పనులు ఉన్నప్పటికీ ఇక్కడికి వచ్చి ఎందుకు కూర్చుంటారంటే మన గ్రామ విద్యార్థులు అందరూ కూడా బాగా చదువుకోవాలి అనే ఉద్దేశమే తప్ప వేరే లేదు. మీరు ఉద్యోగాలు వస్తే మాకేమీ ఎవరు, కానీ మీరు మీ కుటుంబాలు ఈ గ్రామానికి మంచి పేరు తీసుకొస్తారనే ఉద్దేశంతోనే వాళ్ళందరూ కూడా ప్రోత్సహిస్తున్నారు. మనం ఎవరికి ఐదు పైసలు దానం చేయం, అలాంటిది వాళ్ళు వేలు వేల రూపాయలు ఇక్కడ ఇస్తున్నారంటే ఎక్కడో హైదరాబాద్లో ఉన్నారు సూర్యనారాయణ గారు వాళ్ళ అబ్బాయి ప్రసాద్ గారు, ఆయన ప్రతి సంవత్సరం పదివేల రూపాయలు ఫస్ట్ ప్రైజ్ ఇస్తున్నారు. ఈ సంవత్సరం నుంచి మన పెచ్చేటి సుబ్రహ్మణ్యం గారు ఏకంగా ఇరవై వేల రూపాయలు ప్రకటించారు. అలాగే కడలి నాగమునిందరావు సారు పదివేల రూపాయలు. ఇంకా ఇక్కడ సైకిల్ షెడ్ ఒకటి నిర్మించాలని తలపెట్టారు సారు. పిల్లలకి సైకిల్ ఎండలో ఉంటున్నాయి. అలాగే ఇంకా ఇతర కార్యక్రమాలు చేయడానికి నేను ముందుకు వస్తాను, మీ స్కూల్ తరపు నుంచి ఎవరినన్నా మీరు రప్పించండి, పిల్లలు ఉన్నారు కాబట్టి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు. ఆ బాధ్యతను కూడా గ్రామ పెద్దగా, గ్రామ జ్ఞానవంతులుగా ఆయన్నే తీసుకోవాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే మా పిల్లలను ఉద్దేశించి సార్ని.
తప్పులేదు. ఈ ఈ సంవత్సరం మాత్రం ఇలా బాగా చదివిన వాళ్ళకి ఇస్తానన్నాం కాబట్టి ప్రజెంటేషన్లో ఫస్ట్, సెకండ్, త్రీకి కూడా ఇరవై వేలు మొత్తం అందరికీ కలిపి, నలుగురికి కలిపి. ఫస్ట్ ప్రైజు పదివేలు, సెకండ్ ప్రైజ్ ఐదు వేలు, థర్డ్ ఐదు వేలు. అలాగే అందరికి ఇస్తున్నాం కాబట్టి ఎవరికి ఇంకా ఎవరన్నా సహకారం చేసి పిల్లలకి ఇస్తానన్న వాళ్ళు ముందుకొచ్చి చెప్పండి, బాగానే చదువుకుంటారు. మన స్కూల్ అభివృద్ధి అవుతే మన పిల్లలు కూడా బాగా చేస్తారని చెప్పి కోరుకుంటూ టీచర్లు మాత్రం క్రమశిక్షణతో పిల్లలందరికీ చెప్పమని చెప్తున్నాను. ఇంకా కుటుంబాలకి అందరికీ మీకు అందరికీ కూడా జాగ్రత్తగా చదివితే అందరూ సహకరించి చేస్తారు, చెయ్యండి, బాగా స్కూల్ కూడా అభివృద్ధిలోకి వస్తుంది, పేరు తెచ్చుకుంటారని చేస్తారని చెప్తున్నా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్
ధన్యవాదాలు కనకదుర్గ గారికి మరియు ఈ విద్యార్థిని విద్యార్థులకు, ఈ ఉపాధ్యాయులకు డెబ్బై తొమ్మిదవ సంవత్సర స్వాతంత్ర దిన శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ స్కూల్ డెవలప్మెంట్ కోసం ఎంతో శ్రమపడే ఉపాధ్యాయులకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇవి చిన్న చిన్న మేము ఫీజు రూపాయి మాకు ఫీజు కట్టుకునే పరిస్థితి ఉండేది, ఫీజు లేదు. ఇప్పుడు ప్రభుత్వాలు ఏకరూప దుస్తులు, అందరినీ చూస్తే రోజు చూస్తాను, నా ఇంటి ముందు నుంచి వెళ్తూ ఉంటారు. ఎంత ఆనందం అవుతుందంటే డబ్బున్నవాడు లేనివాడు ఒకటే స్కూల్లో. ఈ విద్యార్థులందరూ ఒకే రకం దుస్తులతో వచ్చి ఒకే కార్యక్రమంగా నేను అభివర్ణిస్తున్నాను. ఇక్కడ మెయిన్ పిల్లలకి నీటి సౌకర్యం లేదు. దయచేసి మాజీ సర్పంచ్ సత్యనారాయణ గారిని దాన్ని భుజాన్ని వేసుకుంటే ఆయన కెప్టెన్గా ఉండి మేము అందరం సహకరిస్తాం. ఈ వాటర్ ఏర్పాటు చేయవలసిందిగా ఆయన కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. మా బావ ఈ విషయమే ఆయన కెప్టెన్సీగా మాట్లాడి మేమందరం ఆయన వెనకాల ఉంటాం. ఆ వాటర్ ఒకటే చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను.
చైర్మన్ గారికి, స్కూల్ వైస్ చైర్మన్ గారికి, అలాగే సర్పంచ్ కనకదుర్గ గారికి, అలాగే సత్యబాబు గారు వైస్ చైర్మన్ గారికి, అలాగే మా తమ్ముడు సుబ్రహ్మణ్యం, మా బావగారు నామందరరావు గారు అందరికీ, ఇక్కడికి వచ్చిన పెద్దలకి, ఇక్కడికి వచ్చిన నాయకులకి, అన్ని పార్టీల నాయకులకి, ముఖ్యంగా మా బావగారు ఏదో బరువు వేసాడు కాబట్టి అది ఎంతైనా కానీ నేను కృషి చేస్తాను. అయితే మా బావగారు అందరూ కలిసి నాకు తోడ్పాటు ఉంటే వాళ్ళ సహకారంతో డబ్బు అంటే నేను ఇవ్వగలుగుతాను, కానీ అందరి సహకారం ఉంటే చేస్తానని హామీ ఇస్తున్నాను.
సార్ నిజంగా
అలాగే విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే పిల్లలు, అలాగే సుబ్రహ్మణ్యం గారు కానీ, నాగమనందర్ గారు, రాంబాబు గారు, అలాగే ప్రసాద్ గారు, చైర్మన్ గారు అందరూ కూడా మంచి పారిశుద్ధ అదే మంచి గిఫ్ట్ ఇచ్చి మీకు ఎనర్జీ ఇస్తున్నారు. వచ్చే సంవత్సరం కూడా ఇంకా పెరుగుతారు మీకు. మీరు బాగా చదువుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఐదు ఫలితాల్లో ప్రథమ బహుమతి సాధించిన దిరిసాల సత్యమ రూపాయలు బహుకరిస్తున్న సందర్భంగా ఆయనకి స్కూల్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఆరు వందలకి ఐదు వందల పది మార్కులు సాధించి ప్రథమ బహు భువన విద్యాశ్రీకి పెచ్చేటి సుబ్రహ్మణ్యం గారు ఐదు వేల రూపాయలు బహుకరించారు. వారికి ప్రతి వల్లికి తృతీయ బహుమతి ప్రదానం ఐదు వేలు పెచ్చేటి సుబ్రహ్మణ్యం గారు. మొత్తం ఇరవై నారాయణ గారి జ్ఞాపకార్థం వారి మనవడు దేవర ప్రసాద్ గారు ధన్యవాదాలు. దేవర ప్రసాద్ గారు నాగమునందరావు గారి చే బహుకరిస్తున్నాం. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you sir. మీరు అలాగే ఉండండి. తర్వాత మంచి విద్యార్థులండి ముగ్గురు కూడా. నాగమునేంద్రరావు గారు మూడు వేల రూపాయలు బహుకరించారు. వారికి ప్రత్యేక thank you రావు గారి చే బహుకరిస్తున్నాం. Thank you sir. ప్రత్యేకంగా మంచి మంచి స్థాయిలో స్థిరపడి మరలా పే బ్యాక్ టు సొసైటీ. ధన్యవాదాలు సార్. మీరు అలాగే ఉండండి. నాలుగు ఫస్ట్ క్లాసులు మీరు ఇస్తున్నారు కాబట్టి నలుగురు వస్తారు. పాలెం అండి గుడాల విజయ్ జ్యోతి మన ఎం thank you sir Erramsetti Rambabu గారు. అలాగే అందరూ అటువైపు నుంచి వస్తున్నారు. అలాగే పలివెల తేజస్విని నెక్స్ట్ ఎనిమిదో మన చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారి చేతుల మీద మన కోట ప్రసాద్ గారికి, అలాగే గంధం శ్రీనివాస్ గారికి కూడా ప్రత్యేక కోడేరండి కోడేరు. Thank you sir.